నా పేరు మారం వెంకట సుబ్బారెడ్డి, బాలాజీ నగర్లో ఉంటాను.
ఓకే ఓకే.
రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటాను. ఇక్కడ వచ్చేసి టోటల్గా ఏపీలో వచ్చేసి నెక్స్ట్ ఆంధ్రాలో
ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఫామ్ చేస్తాడండి కన్ఫర్మ్.
ఎందుకని?
ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఆయన మీదనే ఉంది జనాలకి. టోటల్గా కొంచెం సీట్లు దగ్గర తగ్గొచ్చు కానీ గవర్నమెంట్ అయితే ఫామ్ చేస్తారు.
ఓకే.
స్కీమ్స్ అన్నీ జనరల్గా బాగానే దిగువ తరగతి వాళ్ళకి స్కీమ్స్ బాగా అందుతున్నాయని చెప్తాను అందరూ. నేను విచారిస్తుంటాను. కొన్ని సీట్లు తగ్గినా కానీ గవర్నమెంట్ అయితే ఫామ్ చేస్తుంది ఖచ్చితంగా.
అంటే సంక్షేమ పథకాలు ఒకటే ఇస్తే ఎట్లా డెవలప్ చేయట్లేదు అంటున్నారు కదా.
డెవలప్మెంట్ ఆయన కొత్త కదా, సీనియర్ మోస్ట్ అంత ముందు పెట్టారు. ఆయన ఏం అంత ఇదిగా చేసేదానికి అవకాశం లేదు. ఈయనకి ఇంకొక 5 సంవత్సరాలు చూస్తే చేసే అవకాశం ఉండొచ్చు అని జనాల్లో ఉంది. ఈసారికి మాత్రం ఆయన్నే కోరుకుంటారు జనాలు.
వాలంటీర్ వల్ల సంస్థ ఎలా ఉంది?
పర్వాలేదండి, బాగానే ఉంది, బాగుంది బాగుంది బాగుంది,
పర్వాలేదు. సచివాలయం వ్యవస్థ ఈ 58 నెలల్లో ఎలా ఉంది జగన్ గారి ప్రభుత్వం?
పర్వాలే, బాగుంది బాగుంది బాగుంది.
బాగుంది.
ఈ వీళ్ళకి పెన్షన్లు ఇవన్నీ వాళ్ళైతే భలే ఖుషిగా ఉన్నారు, ఇళ్ళకి తెచ్చిస్తారని.
అంతకుముందు ప్రభుత్వంలో ఎలా ఉంది, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఉందండి? అంటే పింఛన్లు, వాళ్ళు పింఛన్ కోసం మనం అక్కడికి వెళ్ళి నుంచోవాలి, వీళ్ళు వాలంటీర్లు ఇంటికి తెచ్చిస్తున్నారు కదా.
ఇప్పుడు ఇంటికి తెచ్చిస్తున్నారు, వాళ్ళే ఇంటికి తెచ్చిస్తున్నారు. అది ఎడ్యుకేషను అండ్ ఈ పెన్షన్లు ఇవి కొన్ని బాగానే ఉన్నాయి. ఎడ్యుకేషన్ సూపర్, ఎడ్యుకేషన్ మీద బాగా ఖర్చు పెట్టారు, బాగుంది.
ఓకే.
టోటల్గా వచ్చేదైతే వైసీపీ గవర్నమెంటే ఫామ్ చేస్తుంది, దాంట్లో ఏం డౌట్ ఏం లేదు. సీట్లు తగ్గినా కానీ అదే ఫామ్ చేస్తుంది.
Why not 175 అనే నినాదంతో వెళ్తున్నారు కదా, ఎన్ని సీట్లు రావచ్చు?
అది కామనే కదా, ఎవరైనా కానీ రావాలని కోరుకుంటారు కదా. నాకు తక్కువ రావాలని నా అంచనా 120 వస్తాయి అనుకుంటున్నాను, 120.
ఎన్ని సీట్లు రావచ్చు మామూలుగా మీ అంచనా? ఓకే. నమస్తే బాబు, మీ పేరు?
చిన్న
చిన్న. ఈసారి ఆంధ్రాలో నెక్స్ట్ సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
జగన్.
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 ఎందుకని జగన్?
నాకు ఒళ్ళు బాగా లేకపోతే హాస్పిటల్లో ఉన్నా, ఆపరేషన్ చేయించారు, దానికంతా ఆయనే పెట్టింది, అందుకోసం జగన్.
ఆరోగ్యశ్రీ కింద. మీ ఇంట్లో ఏమైనా ఇంకా పథకాలు అందుతున్నాయా?
అన్నీ అంటున్నాయి.
ఏమేమి అందుతున్నాయి?
మా అమ్మకి పింఛన్ వస్తుంది, మా అమ్మకి పింఛన్ వస్తుంది. ఇంకా ఏంటంటే మా బావ బాగలేదు, ఆయన్ని పోయి చేర్పించాను, ఆయనకి బాగైంది,
జగన్ గారి పరిపాలన బాగుందా?
బాగుంది.
అంటే సంక్షేమ పథకాలు ఇస్తే సరిపోతుందా, అభివృద్ధి చేయాలంటున్నారు కదా.
అభివృద్ధి అయితానే ఉంది కదా, అభివృద్ధి చేయకుండా ఎట్టున్నాడు? అందరికి చేస్తున్నాయి కదా అమౌంట్. ఈరోజు ఆ 18,500 వేశారు, అందరికి చేరినాయి, ఇంకా రాబోయే ఉన్నాయి, అందరికి పడతాయి, వస్తాయి.
షర్మిల ఎఫెక్ట్ ఏమైనా పడుతుందంటారా జగన్ మీద?
అది మనకు ఐడియా లేదు సార్. మనకి ఏంద్రా అంటే ఇతని గురించి తెలుసు, ఇతని గురించి చేశాడు కాబట్టి మన బంధువులు మిత్రులు ఎవరున్నా కూడా ఓటు అది
మరి టీడీపీ తరఫున పవన్ కళ్యాణ్ ఆయన కలిసి వస్తున్నారు అనేది ఏం లేదంటారా?
అదంతా
ఫైనల్ గా ఈసారి మళ్ళీ జగనే రావాలి.
జగనే. జగనే.
ఓకే.
ఫస్ట్ దేవుడు ఆయన, నెక్స్ట్ దేవుడు ఈయన, నడిపించే దేవుడు ఈయన, పుట్టించే దేవుడు ఆయన.
ఓకే, Thank you.
అది.
ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
సీఎం జగన్ వస్తారు సార్.
జగన్ గారు.
ఆయన పెట్టే సంస్థ పథకం వల్ల వచ్చే ఛాన్సెస్ ఉంది. మెయిన్ ఏమంటే పెద్దోళ్ళు ముసలోళ్ళు ఒక ఆఫీస్ తిరగకుండా ఇంటి పై ఇచ్చేది అదొక పెద్ద ప్రయత్నం. అందువల్ల జనాభా తప్పకుండా ఆయన ఓటేస్తారు, గెలిపిస్తారు.
అభివృద్ధి లేదంటున్నారు కదా మరి టీడీపీ వాళ్ళు.
వాళ్ళంతా ఉండరు, వాళ్ళు చేసినప్పుడు ఏమన్నా చేశారా? ఏమి చేయలేదు కదా. అందుకని జగన్ మోహన్ రెడ్డి వస్తారు.
ఈసారి జగనే గెలవాలి.
జగన్ 175 సీట్లు తప్పకుండా వస్తాయి.
ఎన్ని వస్తాయంటారు?
వాళ్ళు ఎంత గీక్కున్నా ఎంత గీకపోయినా సీటు రారు వాళ్ళకి. ఒక నాయకుడు లక్షణాలు లేవు. ఎటుకల తిడుతున్నారు, ఎటుకల అంటే ప్రజలు మాట్లాడుతున్నారు. ఒక నాయకుడికి సహన ఓర్పు ఉండాలి మెయిన్, అప్పుడే పైకి రాగలుగుతాడు. కొత్తగా పెట్టేసి వాళ్ళు నానా మాట్లాడుకొని నానా తిట్టుకుంటా నానా ఈ విధంగా చేస్తా ఉంటే నాయకుని లక్షణం కాదు. అటు తిడతారు, ఇటు తిడతారు, మనం పోతా ఉండాలి. అప్పుడే ఒక జనాభాలో అవగాహన వస్తుంది అనుకుని ఓటేసే ఛాన్స్ ఉంటుంది. అది
ఈసారి సీఎం మళ్ళీ జగనే రావాలంట.
జగన్ రావాలా, వస్తారు. 175 declare.
Okay.
Please subscribe dot news.